మరి ఉండునా మరి? అడుగు, అడుగు.
ఎట్లా ఉంది ప్రభుత్వం?
అమ్మో, ఇంత పెడుతున్నా, తీసుకో, తీసుకో. మా తీసుకుపోయి ఆయన ఊరుకోమని మినిస్టర్, ముఖ్యమంత్రి ఉమ్మని ఆయన కొడంగల్ మొదలు. ఈ నెత్తికి గుండు కొట్టుకోవాలి, మంగళం తక్కువ నెత్తి కొట్టుకొని ఈ ప్రభుత్వానికి మళ్ళీ ఓటేయాలి.
ఈడ స్పీకర్ ఉన్నాడు కానీ.
ఎవ్వరు ఉన్నాడు, మాకేం అయ్యింది? ఏం చేస్తున్నాడు? డాడీ ఏం చేస్తున్నాడు? కేసీఆర్ దేవుడు కనుక్కొని తరలేక ప్రజలకు.
ఇప్పుడు ఇస్తురా యూరియా మళ్ళీ ఈడ?
నేనా? నెత్తికో గుండు కొట్టుకొని పోవాలి తిరిగా. లేబర్ రాదు ఇక, దొరకదు. ఆ గుండు కొడితే దొరుకుతుందో దొరకదు. మంగళం దొరకవచ్చు. మొత్తుకుంటున్నాం ఇక లుంగి కట్టుకొని.
ఎన్ని గంటలకు వచ్చినా పొద్దున?
8, అవన్నీ 7:30కు వచ్చినాయి. ఇదివరకు లేదు. కూడు లేదు, గంజి లేదు, రూపాయి లేదు జోబులో తిన్నీకి.
మన ఎమ్మెల్యే
పోతుంది కాంగ్రెస్ మళ్ళా ఇప్పుడు ఓటు వేయనుకో చెప్తి. ఇంకా న్యాయం చంద్రబాబు మంచి చేసి, ఆయన చేసిన కేసీఆర్ ఆయన మొక్క దేవుడు, ఇట్లా దండ పెట్టి మొక్క, పాలు పాలు పోసి కాలు కడగాలి కేసీఆర్ సార్. ఈడే ప్రాబ్లం కూడా కొడుకు.
అగ్రోస్, ఎన్టీఆర్ చౌరస్తా కుమ్మక్కయి మీరు అందరు పదురుకొని ఒక లారీ దగ్గర 3 నుంచి 5 వేలు దాకా తీసుకుంటుంది ఏవో మేడం. తీసుకొని రైతులను దగా చేసి వాళ్ళు విచ్చలవిడిగా. ఇంకోటి, ఆధార్ ఒరిజినల్ ఇస్తేనే మేము మసాలా ఇస్తాం.
ఆమె ఎందుకు తీసుకుంటది? లంచం తీసుకుంటుందా?
లంచం.
ఎందుకు?
ఇద్దరు షాపు ఓనరు ఆమె కమిట్ అయింది. రేట్ ఎక్కువ అమ్ముకుంటారు. ఈడ 266 రూపాయలు గవర్నమెంట్ రేట్. వాళ్ళు అమ్మేది 300కు ఒక బ్యాగ్, 200కు ఒక డబ్బా, మందు డబ్బా. ఆ మందు డబ్బా తీసుకుంటేనే మసాలా ఇస్తారు, లేకపోతే మసాలా ఇయ్యరు. మీ ఇష్టం ఉంటే తీసుకోండి, లేకపోతే లేదు. మాకు సెంట్రల్ గవర్నమెంట్ చెప్పింది మేము చేస్తున్నాం, స్టేట్ గవర్నమెంట్ చెప్పింది మేము చేస్తున్నాం. మేము అంతకు మించి వేరే మేము మా స్వతంత్రంగా మేము చేస్తలేము.
మేడం ఏమంటుంది మళ్ళా?
ఏవో మేడమే చెప్తున్నది. ఈ ముచ్చట ఏవో మేడమే చెప్తున్నది.
ఎక్కడ, ఏ మండలం?
మాది వికారాబాద్ మండలం, మాది. కామారెడ్డిగూడ విలేజ్ మాది. మేడము స్వయంగా చెప్తుంది. ఈ మేడము వాళ్ళు షాపు వాళ్ళు కుమ్మక్కయి ఇవి ఇట్లా లంచాలకు ఎగబడి ఇట్లా చేస్తారు. యాక్చువల్గా రైతులను దగా చేస్తుంది. ఒక ఉద్యోగ ఇప్పుడు ఇక్కడ పొద్దున్న 6 గంటల నుంచి నిలబడ్డాం ఇక్కడ. వాళ్ళు వచ్చేది 11 గంటలకు వచ్చేస్తారు. అదే చర్య ఉద్యోగస్తుల మీద పగ తీర్చుకోవాలి ప్రభుత్వం కానీ, రైతుల మీద పగ తీర్చుకుంటే ప్రభుత్వానికి నష్టమే కానీ లాభం లేదు. రైతును బాగుపరుస్తున్నాం, బాగుపరుస్తున్నాం అంటే గిదే, గిదే బాగుపరచు. ఒక్కొక్క కాంగ్రెస్ రైతు, కాంగ్రెస్ రైతు నాయకుడు వచ్చేమంటాడు, టీఆర్ఎస్ వాళ్ళు చెప్పులు నిలబెట్టి రైతులకు పైసలు ఇచ్చి నిలబెట్టిపిస్తుండ్రు, రైతులను బేకాని నిలబెట్టిపిస్తుండ్రు, వాళ్ళు మమ్మల్ని బదనాం చేయాలని చేస్తున్నారు అని కాంగ్రెస్ నాయకులు చెప్పుక తిరుగుతున్నారు. వాళ్ళు వచ్చి ఈడొచ్చి అదే ముచ్చటంటే అదే రైతులు వాడిని కుమ్మ కొట్టుడు కొడతారు, పిచ్చి కొట్టుడు కొడతారు. ఎందుకంటే రైతులు ఈడ ఎంత తిప్పలు పడుతున్నారు, ఎంత ఏడుస్తున్నారు రైతులు. ఇంటికాడ పొద్దున్న పిల్లల్ని పిల్లలు నిడిచిపెట్టి వచ్చి ఈడ మసాలాకు లైన్ కట్టి నిలబడితే వాళ్ళకు దొరుకుతుందో దొరుకుతలేదో అది ఈట నమ్మకం లేదు వాళ్ళకు. మసాలా దొరుకుతుందా దొరకదా అని లైన్ నమ్మకం లేకుండా పోయిపోయింది రైతుకు. ఇంకోటి, ప్రభుత్వాలు అనేది రైతు మీద మొత్తము రైతును ఆరుస్తుంది. వాళ్ళను ఏమీ లేకుండా వాళ్ళు ఇప్పుడు రూపాయి లేకుండా వాళ్ళు మసాలా సంచికే పైసలు లేవు, మందు డబ్బా తీసుకోవాలి, మందు డబ్బా తీసుకుంటేనే మేము ఇస్తున్నామంటే మందుకి ఆడికి వెళ్ళి తేవాలి. ఉన్న బ్యాంకులను వాళ్ళు ఒరిజినల్ పాస్బుక్ కావాలంటారు. ఒరిజినల్ పాస్బుక్ తేవాలంటే బ్యాంకులు అలా పెట్టవచ్చు. ఆ బ్యాంకులో ఇవ్వాలంటే ఆడ అప్పు కడితేనే ఇస్తాడు. 2 లక్షలు రుణమాఫీ చేసిండ్రు అన్నారు, నాకే కాలేదు 2 లక్షలు రుణమాఫీ. నేనెవరు చెప్పుకోవాలి? మా ఊర్లో కామారెడ్డి కూడా విలేజ్లో 50% రుణమాఫీ అయింది, 50% రుణమాఫీ కాలేదు. వాళ్ళేమో సంకలు కొట్టుకుంటారు కాంగ్రెస్ వాళ్ళు, మా అందరికైనాయి అందరికైనాయి రమ్మను యా నాయకుడు వచ్చి ఊరూరా తిరుగుదాం, ఊరూరా తిరిగి రుణమాఫీ అందరికైనట్టు ఒకవేళ వాళ్ళను రుజువు తీయమను, నేను గిట్ట కాలేదని నేను రుజువు తీపిస్తా వాళ్ళు రమ్మను, ప్రూఫ్ రమ్మను వాళ్ళని. ఉట్టి బాతకాని మాటలు నేర్చిండ్రు. ఇదే ప్రసాద్ కుమార్ ఎమ్మెల్యే మన స్పీకర్ గారు ఉన్నారు, అయ్యింది మసాలా షార్టేజ్ ఉంది, షార్టేజ్ లేదు మంచిగా ఉన్నది అని అంటుండ్రు. ఏడున్నది? ఈడొచ్చి చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు ఇట్లాంటి ఇప్పుడు ప్రసాద్ కుమార్ గారు సీటు దొరికింది అక్కడనే పోతుండు. ఒక హోటల్ ఓపెనింగ్ ఉన్నదంటే ఉరుకుతొస్తాడు, ఒక షాపు ఓపెనింగ్ ఉందంటే ఉరుకుతొస్తున్నాడు. కానీ ఈడ పబ్లిక్ రైతులకు తిప్పలు ఉందంటే వచ్చేది లేదు. ప్రభుత్వం అనేది ఇట్లున్నాయి. ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి రైతులకు, ఏం చేస్తున్నాయి చెప్పు? రేవంత్ రెడ్డి మింగుతుండా మసాలా, మోడీ గారు మింగుతుర్రా ఈ మసాలా, ఈ మధ్యవర్తులు మింగుతున్నారా? అక్కడనేమో మోడీ ఏమంటాడు, మేము పంపిస్తున్నాం అంటాడు. ఇక్కడ రేవంత్ రెడ్డి ఏమో ఏడ షార్టేజ్ లేదు, మసాలా నిండుగా ఉన్నది, రైతులు సంతోషంగా ఉన్నారని చెప్తాడు. ఏడ సంతోషంగా ఉన్నది? గీడ వచ్చి చూస్తే తెలుస్తుంది రైతుల దగ్గర. ఎలా ఇట్లా చేస్తే రైతులు ఎట్లా బాగుపడతారు? అక్కడ అప్పుల పాలైండు, ఇక్కడ ఈడ లైను. రైతు ఎట్లా బాగుపడతాడు? ఏం రైతు ఏడ్చిన రైతు దేశానికి ఎన్నుముక అంటారు. ఏడెన్నుముక, ఎన్నుముక ఈడుస్తున్నారు రైతు. నిట్ట నిలువున ఈడ్చి పారదెంగుతున్నారు. ఏం చేస్తున్నాయి ప్రభుత్వాలు? నేను అన్ని ప్రభుత్వాలు, ఆల్ ప్రభుత్వాలు చెప్తున్నాను నేను, ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని చెప్తాను. ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా రైతుకు నష్టమే చేస్తుంది కానీ లాభము చేకూరుస్తలేదు. ఎందుకంటే సబ్సిడీ ఇప్పుడు ఉచిత పథకాలకు ఎగబడ్డాం. ఉచిత పథకాలు ఎవరు పెట్టమని చెప్పారు? ప్రజలు పెట్టమని చెప్పిండ్రా? పెట్టినవు, ఆరు పథకాలని పెట్టినవు, ఉచిత బస్ చేసినావు, చెప్పులతోని కొట్టుకుంటున్నారు. పైసలు పెట్టినోనికి కూర్చోనికి స్థలం లేదు, ఉచితంగా కూర్చున్నానికి ఆరు సీట్లో కూర్చోవాలి. ఏంటికి పెట్టినావు ఆ పథకము? పెట్టే వరకన్నా లాభం ఉన్నదా? పెట్టినావు, ఓకే, మంచి పని చేస్తున్నావా? ఈడ రైతులకు చూడు, ఏం ఘోరం ఇది.
అంటే ప్రసాద్ కుమార్ రావాలా మీ దగ్గరికి?
ఆ? మేము ఎవరిని, ఏ నాయకుని పిలుస్తలే, మా బాధతో మేము చెప్తున్నాము. ప్రసాద్ కుమార్ రావాలి, ఆనంద్ సార్ రావాలి, మాకు రేవంత్ రెడ్డి సార్ రావాలని మేము అంటలే. మా బాధ మేము ఎల్లగోసుకుంటున్నాం ఈడ. మాకు ఎంత బాధ ఉందంటే చెప్పుకోరాని బాధ ఉన్నది ఇది. ఇంట్లో పెళ్ళం పిల్లలు స్కూల్కు పోనీకే, పిల్లలు స్కూల్కి పోనీకే వాళ్ళని విడిచిపెట్టి ఉరుకుతోస్తున్నాం ఈడ. అంత ఘోరం ఉన్నది ఈడ. ఏం మామూలు ఘోరం ఉందా ఇది? చెప్పుకుంటే ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని అంటారు. మసాలా ఎవరు మింగుతుర్రు ఈడ? దయ్యాలు మింగుతున్నాయా? భూతాలు మింగుతున్నాయా? రైతులు మింగుతుర్రా? రైతులకు సాలక ఈడ రోడ్డు మీద వచ్చి రోడ్డు పాలు అయితే మస్తున్నది మసాలా అని వాళ్ళు చెప్పుక తిరుగుతారు. యాడున్నది మసాలా చెప్పు.